కంప్లీట్లీ స్టిచ్డ్. ఇంకా బ్లౌజ్ ఇవన్నీ కూడా క్రష్డ్ మెటీరియల్, బార్డర్ కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ ఈ కలర్లో మీరు ఓనీ తీసేసుకుంటే బాగుంటుంది. బ్లౌజ్ అండి ఇలా పఫ్స్, హై పఫ్ వచ్చింది, స్టైలిష్గా ఉంది బ్లౌజ్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా బ్రైట్గా ఉంది, పిల్లలకి వేస్తే బాగా ముద్దు ముద్దుగా ఉంటుంది. ఇదేమో నెట్టెడ్, దీనికి కాటన్లో మనకి బ్లౌజ్ స్టిచ్ చేశారు మస్టర్డ్ ఎల్లో కలర్లో. ఈ విధంగా మనకి స్కాలపింగ్ చేశారు. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇట్లా వస్తుందండి. దీనికి ఏంటంటే కొంచెం సెల్ఫ్ కాంట్రాస్ట్లోనే వెల్వెట్ ఫ్యాబ్రిక్తో మనకి ఇలా డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ అనేది ఇలా ప్యాటర్న్ వచ్చేసింది. ఇక్కడ బ్యాక్ నెక్ కూడా ఇలా స్టైలిష్గా వస్తుందండి. ఇది ఇట్లా బాడీ కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్, ఇది లాంగ్ ఫ్రాక్ లాగా వాడచ్చు. అండ్ ఇట్లా బ్లౌజ్ హాఫ్ పట్టు మెటీరియల్, బెంగళూరు సిల్క్ అంటారు కదా, ఈ బ్లౌజ్ ఇక్కడ ఇట్లా ఫ్రిల్ ఇచ్చేసారు. స్లీవ్స్ పఫీ స్లీవ్స్, ఇక్కడ ఈ విధంగా పోట్లీ బాల్స్ వస్తాయి నెక్కి. స్లీవ్స్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్ అండి. ఇలా బ్యాక్ ఏమో ఇట్లా డీప్ నెక్ వచ్చేస్తుంది. ఇది కొంచెం కింద వరకు వస్తుంది, క్రాప్ టాప్ లాగా కాకుండా మామూలు బ్లౌజ్ లాగా వస్తుంది. ఇలా పింక్ కలర్లో organza material, light and dark అండి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మొత్తం. యోక్ పార్ట్కి మాత్రం కాటన్ వేశారు. కింద ఈ గేరా ఈ ఫ్లేర్కి ఏమో క్రేప్ ఇచ్చారండి. ఇలాగా అఫోర్డబుల్ రేంజ్లో కనుక కిడ్స్ వేర్ కానీ లాంగ్ ఫ్రాక్స్, హాఫ్ sarees చూస్తుంటే ఈ వీడియోలో మీకు మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. 999 రేంజ్ నుంచి మీకు లైక్ 1199 అంతే. ఇంకొకటి ఒక్క డ్రెస్ అయితే 1799 ఉంది. అన్నీ చాలా బాగున్నాయండి. ఎస్పెషల్లీ కిడ్స్కి అయితే 1150కి ఇంత మంచి మంచి dresses ఉన్నాయన్నమాట. 10 years, 1 year baby నుంచి 10 years దాకా సరిపడా 2 సెట్స్ ఉంటాయి. సో శ్రీవత్స కలెక్షన్స్ అండి. హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. సైజెస్ రిలేటెడ్, ప్రైస్ రిలేటెడ్ అన్నీ నేను వీడియోలో చెప్తాను. వెరైటీస్ చూద్దాం. శ్రీవత్స క్రియేషన్లో ఫస్ట్ అయితే మనకు ఒక మంచి 3 పీస్ హాఫ్ సారీ ఓనీ అండి. ఇక్కడ ఇట్లా జిప్పర్ కూడా ఇచ్చారు. ఇలా లైనింగ్ కూడా ఈ విధంగా వస్తుంది. మీకు టాజిల్స్ ఇచ్చేసి ఇట్లా అడ్జస్ట్ చేసుకోవడానికి ఈ విధంగా కూడా ఇచ్చారు. ప్రింట్ అయితే బాగుంది, కలర్ డిజైన్ కూడా భలే ఉందండి. ఇది జరీతోటి బార్డర్ అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్లో వస్తుంది. ఈ విధంగా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ 1 మీటర్ ఉంటుందండి. అండ్ దుప్పట్టా కూడా చాలా బాగా వచ్చింది. ఓని ఆల్మోస్ట్ 2.5 మీటర్స్ పైన వచ్చింది. ఇలాగా పెద్దగా వేసుకోవచ్చు ఓని కూడా. ఇది మీకు 1799 రూపీస్ అండి. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. ఇలా మంచి కలర్ కాంబినేషన్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇంట్లో నుంచి సేల్ ఇది. ఇవన్నీ 1199. వీటికి ఓనీస్ రావు. ఇందాక 1799 ఓనీ వచ్చింది కదా, దీనికేమో బ్లౌజ్ స్టిచ్డ్ ఉంటుంది. సో ఈ విధంగా ఫ్యాబ్రిక్ వేసి కాటన్ లాగా వేసేసి స్టిచ్చింగ్ చేసి పెట్టారండి. ఇలా back neck, elbow sleeves, front కూడా ఇలా విత్ ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేయించి పెట్టారు. లంగా కూడా ఉంది. ఓనీ మీరు తీసుకోవాలండి. 1199 రూపీస్ ఇవి. ఇలా 5 మీటర్స్ ఫ్లేర్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి క్రష్డ్ మెటీరియల్, స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చింది. 1199 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి ఇట్లా డీప్ నెక్ అనమాట.
సో ఇది ఒక కలర్. ఇవన్నీ 1199లో సేమ్ స్టిచ్చింగ్ తోటి వచ్చేసిందండి. కంప్లీట్లీ స్టిచ్డ్. ఇంకా బ్లౌజ్ ఇవన్నీ కూడా క్రష్డ్ మెటీరియల్, బార్డర్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్. ఈ కలర్లో మీరు ఓనీ తీసేసుకుంటే బాగుంటుంది. 1199 అండి. నెక్స్ట్ వన్ 1199లో మనకి ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఫ్లేరీగా ఉంది చూడండి, గేరా బాగుంది పెద్దగా మనకి ఇట్లా ఫ్రంట్ బ్యాక్ ఇదే ప్రింటెడ్ కాన్సెప్ట్లో లైట్ వెయిట్ ఉంటాయి. వితౌట్ ఓనీ 1199 అండి. కంప్లీట్లీ స్టిచ్డ్ బ్లౌజ్ మీకు బ్యాక్ కూడా ఇట్లా వచ్చేస్తుంది. So blue and red colour combination ఇది ఒకటి ఉందండి. ఇట్లా చాలా పెద్ద ఫ్లేర్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది. కాటన్ వేసి కాటన్ ఫ్యాబ్రిక్ వేసి స్టిచ్చింగ్ అయితే చేశారు, నీట్గా ఉంది. ఇది ఇక్కడ స్టిచ్చింగ్ అయింది అండి. 1199. సో ఇవన్నీ 999 రేంజ్లో అండి. ఆర్గాన్జా స్కర్ట్ ఇది ఇలా ఫ్లేరీగా వైర్ పీకో చేశారు. సైజెస్ వచ్చేసి మీకు అన్ని సైజెస్కి వచ్చేలాగా ఉంటుంది. ఇలా చాలా ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ ఉంది. XXL వరకు ఈజీగా వేసుకోవచ్చు. సో ఇదేంటంటే ఇట్లా రఫల్ ఇచ్చారు మనకి. ఇలా ఈ స్లీవ్స్ అయితే ఇదే వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చిందండి. కేప్ స్టైల్లో త్రీ లేయర్స్ ఆఫ్ కేప్ వచ్చింది. 999లోనే ఉందండి. ఇది కూడా ఇంకొక డిజైన్ కేప్లోని. ఇది కొంచెం కింద వరకు వస్తుంది, క్రాప్ టాప్ లాగా కాకుండా మామూలు బ్లౌజ్ లాగా వస్తుంది. ఇలా పింక్ కలర్లో ఆర్గాన్జా మెటీరియల్. ఇవన్నీ 999 అండి ఇప్పుడు చూస్తున్నవి. ఇది నెట్టెడ్లో, ఇందాక చూసినవి ఆర్గాన్జా, ఇదేమో నెట్టెడ్. దీనికి కాటన్లో మనకి బ్లౌజ్ స్టిచ్ చేశారు మస్టర్డ్ ఎల్లో కలర్లో. ఈ విధంగా మనకి స్కాలపింగ్ చేశారు. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇట్లా వస్తుందండి. స్లీవ్స్ కూడా ఇలా వచ్చేసాయి 999లో అండి. ఇవన్నీ కూడా 999. ఆపు ఏంటంటే సో ఇది కూడా మనకి 999 రేంజ్లోనే అండి. ఇది వచ్చేసి మీకు కలంకారీ ఫ్యాబ్రిక్ సిల్క్ లాగా ఉంది. వేరే వాటికి కూడా మనం మ్యాచ్ చేసుకోవడానికి బాగుంటుంది. వైట్ కలర్ స్కర్ట్కి ఇలా మంచి మెరూన్ కలర్తో ఇచ్చారు. జస్ట్ 999లో వచ్చేస్తుందండి ఇది కూడా. సో ఈ ఫ్రాక్స్ అన్నీ ఇప్పుడు చూసేటివి 1099 అండి. షిప్పింగ్ అడిషనల్. లైట్ వెయిట్లో ఉన్నాయి, మరీ లాంగ్ ఫ్రాక్స్ కాదు, యాంకిల్ వరకు వస్తాయి. ఇలా వీటికి కూడా ఇక్కడ యోక్ పార్ట్లో కాటన్ లైనింగ్ వేసారండి. ఇలా ఫ్యాబ్రిక్ చాలా పెట్టారు. 2XL దాకా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కిందేమో క్రేప్ లైనింగ్ ఇచ్చారండి. 1099 రేంజ్లో ఉంది. ఇది ఇంకొక colour combination, light and dark అండి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మొత్తం. యోక్ పార్ట్కి మాత్రం కాటన్ వేశారు. కింద ఈ గేరా ఈ ఫ్లేర్కి ఏమో క్రేప్ ఇచ్చారండి ఇలాగా.
1099 shipping additional. So ఇదైతే completely organza material, brush paint స్టైల్లో వస్తుంది. ఇలా కింద కూడా ఫ్రిల్ ఇచ్చారు. జనరల్గా 1099కి రాదు ఇది, ఇప్పుడు మనకి ఆఫర్ లాగా అనుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా బ్యాక్ నెక్ టాజల్స్ కూడా ఇలా ఇచ్చేసారండి. ఇలా పఫ్ స్లీవ్స్లు ఇచ్చారు. ఈ విధంగా 1099 అంటే వెరీ వెరీ అఫోర్డబుల్ రేంజ్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. XXL size దాకా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక కలర్ అండి. Same pattern, back neck, sleeves, కింద డిజైన్ అంతా సేమ్ అండి. 1099లో ఉంది. అండ్ ఇది వచ్చేసి జార్జెట్ ఫ్రాక్స్ మీకు. ఇక్కడ ఈ విధంగా పోట్లీ బాల్స్ వస్తాయి నెక్కి. స్లీవ్స్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్ అండి. ఇలా బ్యాక్ ఏమో ఇట్లా డీప్ నెక్ వచ్చేస్తుంది. ఇదేమో ఇట్లా ఫ్లేరీగా ఈ విధంగా వస్తుందండి. ఇది మీకు 1099లో. ఇది కూడా 1099లోనే వస్తుందండి. ఇలాగా చాలా పెద్ద ఫ్లేర్ ఉంది. స్టిచ్చింగ్ కూడా బాగానే ఉంది. మెటీరియల్ కూడా బాగుందండి. యోక్ పార్ట్లో మనకి ఇలా కాటన్ లైనింగ్ ఇచ్చారు. ప్రిన్స్ కట్ పెట్టారు. 1099. స్లీవ్స్ మనకి రిస్ట్ దాకా వస్తాయి. సో ఇది ఇంకొకటి మంచి రాణి పింక్లో మొత్తం బాందిని స్టైల్ డిజైన్ అండి. వేసుకుంటే కూడా బాగుంటుంది, ట్రెడిషనల్ లుక్ వస్తుంది. మనం శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేయాలన్నా ఇంత రాదు కదా. పోట్లీ బాల్స్ కూడా వచ్చాయండి 1099లోనే. ఇది ఇంకొక కలర్ జార్జెట్ మెటీరియల్, ఇలా మంచి గేరా వచ్చేసింది. Just at 1099. So next వచ్చేసి పిల్లలకండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంది. మీరు చూడండి. ఇది ఇట్లా బాడీ కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్, ఇది లాంగ్ ఫ్రాక్ లాగా వాడచ్చు. అండ్ ఇట్లా బ్లౌజ్ హాఫ్ పట్టు మెటీరియల్, బెంగళూరు సిల్క్ అంటారు కదా, ఈ బ్లౌజ్ ఇక్కడ ఇట్లా ఫ్రిల్ ఇచ్చేసారు. స్లీవ్స్ పఫీ స్లీవ్స్, బ్యాక్గ్రౌండ్ కూడా ఇట్లా ఒక మంచి ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. ప్రైస్ వచ్చేసి 1150 రూపీస్లో ఉందండి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 1150. ఇది 10 ఇయర్స్ బేబీది. ఇందులో మీకు 5-6 ఇయర్స్కి అట్లా కావాలంటే దీన్ని అడ్జస్ట్ చేసి ఇక్కడ ఏదైనా ఫిల్ట్ వేసేసి ఇస్తారు. బట్ 1 to 3 ఇయర్స్లో కూడా మీకు ఇంకొక సైజ్ అనేది అవైలబుల్ ఉంటుంది. స్టిచ్ చేసి పెట్టేసి ఉన్నారు. 1 to 3 years వరకు దొరుకుతుంది. లేదంటే 4 నుంచి 10 ఇయర్స్ వరకు దీన్నే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే 1150 రూపీస్ is the price అండి, షిప్పింగ్ అడిషనల్. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇది ఆర్గాన్జా మెటీరియల్తో ఈ విధంగా మొత్తం అక్కడ బూటీస్ ఇచ్చారండి. దీనికి ఏంటంటే కొంచెం సెల్ఫ్ కాంట్రాస్ట్లోనే వెల్వెట్ ఫ్యాబ్రిక్తో మనకి ఇలా డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ అనేది ఇలా ప్యాటర్న్ వచ్చేసింది. ఇక్కడ బ్యాక్ నెక్ కూడా ఇలా స్టైలిష్గా వస్తుందండి. సో ఇదైతే 10 ఇయర్స్ పాపది. మీకు 7, 8, 10 ఇయర్స్కైనా ఇదే అడ్జస్ట్ చేసుకోవాలి. 1 to 3 years బేబీస్కి ఉంటాయని చెప్పాను కదా. ఇట్లా స్టిచ్ చేసేసి పెట్టేశారు అన్నీ కూడా. ఇలా టాజిల్స్, సేమ్ నెక్ ప్యాటర్న్ అనేది ఇచ్చారండి.
సో ఇలా వస్తుంది. ఇది 1 to 3, 1 to 2, 1 to 3 years అనమాట. ఇలా మీకు ఇంకా 5-6 ఇయర్స్ వాళ్ళకి కావాలంటే కూడా ఇదే లంగానే కట్ చేసి లేదంటే స్టిచ్ చేసి ఒక కుట్టు వేసేసి ఇస్తారు. 1150 rupees is the price అండి. సో ఇది ఇంకొక డిజైన్ పట్టు. దీనికి వచ్చేసి బాడీ మనకి ఈ విధంగా ఇచ్చారు. ఇలా మంచి బనారసి కాటన్ మెటీరియల్తో బ్లౌజ్ ఇచ్చారు, కంఫర్ట్గా వేసుకునేలాగా. ఇదైతే మోస్ట్ హిట్ డిజైన్ అండి చీరల్లో ఈ ప్యాటర్న్. దీనికి ఇట్లా బేబీది కూడా అన్నిటికీ ఉన్నాయి బేబీవి. నేను ఇట్లా జస్ట్ శాంపుల్గా ఒకటి రెండు చూపిస్తున్నా. ఇది 1 to 3 years baby కూడా అవైలబుల్ ఉంది. ఇలా వచ్చేస్తుంది సెట్ వైజ్. 1 to 3 years బేబీకి అయితే ప్రైస్ ఎంత అండి? Only 850 rupees. Okay, ఇదైతే కనుక పెద్ద సైజ్ది 1150. మీరు 5 ఇయర్స్కి 6 ఇయర్స్కి తీసుకున్న 1150 rupees is the common price అండి. నెక్స్ట్ ఇది కూడా మనకి 10 ఇయర్స్ దీనికి లంగా లాగా ఇచ్చేసారండి. ఇలా టాజిల్స్ ఇచ్చారు. బ్లౌజ్ అండి ఇలా పఫ్స్, హై పఫ్ వచ్చింది. స్టైలిష్గా ఉంది బ్లౌజ్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా బ్రైట్గా ఉంది. పిల్లలకి వేస్తే బాగా ముద్దు ముద్దుగా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. బనారసి వీవ్డ్ మెటీరియల్తోనే వచ్చింది. ఇలా బార్డర్ సేమ్ బ్లౌజ్ మ్యాచింగ్ మనకి బార్డర్ కలర్ అనమాట. ఇందులో కూడా మీకు ఇలా చిన్న పాపలకు కూడా ఆల్రెడీ అన్నిటికీ కుట్టి పెట్టే ఉన్నాయండి. ఇది నేను చూపిస్తున్నా మీకు. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఇలా కాటన్ బ్లౌజ్ తీసుకున్నారు. సో పెద్ద పాపకేమో సేమ్ కలర్ తీసుకున్నారండి, సేమ్ ఫ్యాబ్రిక్లో. సో చిన్న పిల్లలు అయితే 850, పెద్దవాళ్ళదైతే 1150. నెక్స్ట్ ఇది ఇంకొకటి సీతారామం కాలర్ ఇచ్చారండి. ఇట్లా పఫ్ తీసుకున్నారు. ఆర్గాన్జా మెటీరియల్ మొత్తం కూడా మనకి ఇలా జామ్దాని స్టైల్ వీవింగ్ వస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్. వీటన్నిటికీ లైనింగ్స్ కూడా ఫుల్ లెంత్ లైనింగ్స్ అయితే ఇచ్చారు. 1150 రూపీస్ అండి. సో ఇది ఇంకొక డిజైన్. కలర్ కాంబినేషన్ చూడండి యూనిక్ ఉంది. మనకి కొంచెం పిస్తా షేడ్కి పికాక్ మనకి రమా గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్ కాంబినేషను. ఇలా ఇది బేబీ డ్రెస్ అండి, చిన్న బేబీది 1 to 3 years వాళ్ళకి. సో ఇది ఒక డిజైన్ అండి. బాడీ ఇచ్చారు దీనికి, ఇలా వచ్చేస్తుంది మొత్తం వీవింగ్ అనేది. సో ఇది ఇంకొక design, yellow and baby pink colour కాంబినేషన్లో పర్పుల్కి మంచి ఎల్లో కాంబినేషన్ అండి. ఇదొకటి ఆర్గాన్జా మెటీరియల్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇది ఒక డిజైన్ అండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే కనుక కలర్ కాంబినేషన్. ఇది చూడండి బేబీకేమో ఇదే same material, green colour, colour చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్ అండి, చాలా కంఫర్టబుల్గా వేసుకుంటారు కిడ్స్ కూడా. వెడ్డింగ్ సీజన్ ఉంది, మనం స్టిచ్ చేయించుకోవాలంటే జనరల్గా చాలా కాస్ట్ ఎక్కువ పడుద్ది కదా. సో ఇలా ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇలాంటి ఫ్యాబ్రిక్ వాడారండి. ఇదైతే 850 రూపీస్ ఓన్లీ. ఇదేమో మనకి 1150 రూపీస్, 10 ఇయర్స్ పాపకు వచ్చేస్తుంది. హై నెక్ ఇచ్చారు, నెక్ కూడా ప్యాటర్న్ బాగుంది.
సో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. పింక్కి blue colour combination, silky material. And ఇది వచ్చేసి బనారసీనే. అండ్ దీనికి వచ్చేసి మీకు ఈ విధంగా మిర్రర్ వర్క్ తోటి రయాన్ మెటీరియల్తో బ్లౌజ్ ఇచ్చారండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ చేయండి, సెల్లర్ మీకు అన్ని క్లియర్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. సో ఇది వచ్చేసి మీకు ఈ విధంగా పైతానీ స్టైల్ వర్క్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి కొంచెం జూట్ కైండ్ ఆఫ్ మెటీరియల్ అండి. ఇలా వచ్చింది. కిందంతా కూడా ఇలాగ మంచి వర్క్ అయితే ఇచ్చారు. సో బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా 1150 రూపీస్ ఓన్లీ. సో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, red and yellow colour combination. So green and pink చాలా బాగుంది చూడండి. ఇట్లా బాడీ వేసేసి ఇదంతా కొంచెం మనకి కోటా స్టైల్ లాగా మెటీరియల్, ఈ మధ్య బాగా చీరల్లో హిట్ అయిన డిజైన్. దీనికి చూడండి బనారసి బ్లౌజ్ ఎంత బాగా పెట్టారో. సో ఇది కూడా అంతే 1150 రూపీస్ అండి. నెక్స్ట్ ఇంకొన్ని డిజైన్స్ అండి. ఇదేంటంటే ఇట్లా మీకు ఒక ఫ్రాక్ లాగా ఉంటుంది. ఇట్లా ఫ్రాక్ లాగా వేయచ్చు. స్లీవ్స్ అంతా ఈ విధంగా పఫీ స్లీవ్స్ అయితే ఇచ్చారు. కిందంతా కూడా మనకి ఇలా మంచి బార్డరు ఇలా వచ్చేస్తుంది. దీనికి ఏంటంటే స్పెషాలిటీ హిప్ బెల్ట్ వస్తుంది, ఇలా కట్టుకోవాలి. ఇదేమో ఇట్లా ఓనీలాగా ఇక్కడ ఇక్కడ పిన్ చేసుకోవచ్చు. ఇదేమో మీకు ఫ్యాబ్రిక్ ఇట్లా వెనకాల వేలాడుతూ ఉంటుంది దుపట్టాలాగా. పిల్లలు బాగా లైక్ చేస్తారండి. 1099 రూపీస్ ఓన్లీ. బాగుంది. ఇంకో డిజైన్ కూడా ఉంది ఇందులో. కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ 10 ఇయర్స్ బేబీకి వస్తాయి. ఇదైతే 999 రేంజ్లో అండి. ఆర్గాన్జా అండ్ షిమ్మరీ మెటీరియల్ ఇది. ఇందాక ఒకటి చూసాం కదా ఆ స్టైల్లోనే ఇది ఇంకో colour combination, green and orange కలర్లో వస్తుంది. 1099 రూపీస్. దీనికి ఓనీ అండి. ఇది కూడా 999 రేంజ్లో మనకి ఫ్రాక్ లాగా ఇలా వస్తుందండి. సో ఇది కూడా 999లోనే కోటా మెటీరియల్, లంగా అండ్ ఇలాగా సమ్మర్లో కంఫర్టబుల్గా వేసుకుంటారు. ముద్దుగా బాగుందండి డ్రెస్ అయితే, డిజైన్ కూడా. సో ఇది ఒక వెరైటీ ఉంది. ఇది కూడా 999 రేంజ్లోనే. సో ఇవన్నీ మామ్ అండ్ డాటర్ dresses అండి. 1600లో వచ్చేస్తాయి. ఇవన్నీ రెడీ స్టాక్ ఏవైతే ఉన్నాయో ఇవే అనమాట. ఇవి మామ్ డ్రెస్, డాటర్ డ్రెస్ రెండు కలిపి 1600 అండి. ఇలా చిన్న పాపకు ఒక 3-4 ఇయర్స్ బేబీకి వచ్చేస్తాయి. ఇలా ఫ్రాక్ పెద్దగా ఉంది. మీకు వీటి గురించి డీటెయిల్స్ ఏదైనా కావాలి అంటే తీసుకోండి. సో 1600లో 2 dresses అండి, డాటర్కి అండ్ మామ్కి. సో వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching guys.